అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు టోలీ చౌకీలోని ఓ ప్యాక్డ్ గల్లీలోకి ముంబై డొంగ్రీ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు వచ్చారు. అక్కడ ఓ ఇంటి ముందుకు వెళ్లి డోరు కొట్టారు. డోరు కొట్టిన కాసేపటికి తలుపు తీసింది ఓ యువతి. మీకు ఎవరు కావాలని అడిగారు. తాహిర్ ఉన్నాడా అనుకుంటూ పోలీసులు లోనికెళ్లిపోయారు. హాయిగా తింటూ టీవీ చూస్తున్నాడు తాహిర్. తమ దగ్గర ఉన్న పాత ఫోటోతో పోల్చుకుని సయ్యద్ తాహిర్ ఎలా ఉన్నావని ఎస్ఐ నవ్వుతూ అడిగాడు. నేను బాగానే ఉన్నాను, మీరెవరు అంటే నేను ముంబై నుంచి వచ్చిన ఎస్ఐని, వీళ్ళు నా టీం, వెనకాల ఉన్నవారు టోలీ చౌకీ పోలీసులని బట్టలు వేసుకోమని చెప్పారు. ఎందుకు అంటే కోర్టు ఆర్డర్ చూపించారు పోలీసులు. ఆ పక్కనే సయ్యద్ తాహిర్ కూతురుంది. ఆమె ఒక డెంటిస్ట్, డాక్టర్ కావడంతో ఇంగ్లీష్లో ఉన్న ఆ కోర్టు ఆర్డర్ చూసి షాక్ అయింది. నువ్వు మర్డర్ చేశావా నాన్న అని అడిగింది. అప్పుడు గాని నలభై ఏళ్ల సీన్ తాహిర్కు గుర్తు రాలేదు. కానీ తాను ఎవరిని చంపబోయానో కూడా నాకు తెలియదు. ఇంకేముంది, ముందు సరాసరి రైల్వే స్టేషన్కి తీసుకెళ్లారు. అక్కడి నుంచి ఓ రైలు ఎక్కించి ముంబై డోంగ్రీ తీసుకెళ్లారు పోలీసులు. ఈ సుదీర్ఘ నలభై ఏళ్ల ఆపరేషన్ వెనుకున్న పోలీసుల కష్టం అంతా ఇంతా కాదు. ఎంతో మంది పోలీసులు రిటైర్ కూడా అయ్యారు. అయినా కూడా ఏమాత్రం అనుమానం రాకుండా కోర్టు నుంచి బెయిల్ మీద వచ్చిన తాహిర్ హైదరాబాద్లో కాపురం పెట్టి వృద్ధాప్యంలోకి కూడా వచ్చేశాడు. ఈ కేసు డీటెయిల్స్ లోకి వెళ్లాలంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు నాటి ఘటనను గుర్తు చేసుకోవాలి. అప్పుడు సయ్యద్ తాహిర్కు ఇరవై ఏళ్లు. అప్పటి వరకు క్లీనర్గా ఉన్న తాహిర్ హెవీ డ్రైవింగ్ లైసెన్స్ రాగానే పెద్ద ట్రక్ డ్రైవర్గా పని మొదలు పెట్టాడు. ఉండేది డోంగ్రీలోని కళ్యాణ్ మ్యాన్షన్. పంతొమ్మిది వందల ఎనభై రెండులో యువకుడు కదా, అసలే ఉడుకు రక్తం, దుందుడుకుగా ఉండే తాహిర్ డ్యూటీని కూడా అలానే చేసేవాడు. అయితే తన కింద పనిచేసేందుకు ఓ క్లీనర్ పనికి కుదిరాడు. మూడు నెలల పాటు ఇద్దరూ కలిసి బాగానే పనిచేశారు. మంచి స్నేహితులు కూడా అయ్యారు. అయితే అన్లోడ్ చేసే క్రమంలో అతని కింద పనిచేసే క్లీనర్ బాధ్యతారహితంగా వ్యవహరించాడు. దాని వలన ఓనర్కు కొంత నష్టం వచ్చింది. ఆ నష్టాన్ని జీతంలో కట్ చేస్తానని చెప్పాడు యజమాని. ఈ విషయమై ఓ రోజు ట్రక్లో వెళుతూ ఉండగా ఇద్దరి మధ్య, అంటే డ్రైవర్ క్లీనర్ మధ్య మాటామాటా పెరిగింది. దీంతో ట్రక్కును పక్కన ఆపి మరీ తన క్లీనర్ను చితక్కొట్టాడు తాహిర్. తలకు తీవ్ర గాయమైనా కూడా దయా దాక్షిణ్యం ఏమీ లేకుండా కిందకు దించేసి రోడ్డు మీదే వదిలేసి వెళ్లిపోయాడు. దారిన పోయేవారిని సాయం అడిగిన క్లీనర్ ఆసుపత్రికి వెళ్లి చికిత్స చేయించుకున్నాడు. ఆ తర్వాత తన కుటుంబ సభ్యులతో కలిసి డోంగ్రీ పోలీస్ స్టేషన్లో తాహిర్పై ఫిర్యాదు చేశాడు. తన గాయాలను చూపించి న్యాయం చేయాలని కోరడంతో సయ్యద్ తాహిర్ మీద హత్యాయత్నం కేసు నమోదు చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. సెషన్స్ కోర్టు విచారించి తాహిర్కు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఆ తర్వాత బెయిల్ మీద బయటకొచ్చాడు. అయితే ఈ కేసులో తనకు శిక్ష పడుతుందని భయపడ్డాడు తాహిర్. పైగా పోలీస్ కేసు ఉండడంతో అతని స్నేహితులు అగౌరవంగా చుట్ట మొదలు పెట్టారు. ఇంకొంతమంది స్నేహం చేయాలంటేనే భయపడిపోయారు. ఇక యజమాని కూడా తాను పనిలో పెట్టుకోనని, నీ కారణంగా తన లారీని వారం పాటు పోలీసులు స్టేషన్లో ఉంచుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక తనకు శిక్ష తప్పదని గ్రహించిన తాహిర్ తన తల్లికి చెప్పి ఇంటి నుంచి పరారైపోయాడు. ఓసారి జైలుకి వెళ్లి వచ్చిన తర్వాత గొడవలంటేనే తాహిర్కు సుస్సు పట్ట మొదలైపోయింది.
అలా వెళ్ళిన వాడు హైదరాబాద్లో అడుగుపెట్టాడు. చిన్నగా టోలీ చౌకీ చేరుకున్నాడు. టోలీ చౌకీలో వాహన డ్రైవర్లను పరిచయం చేసుకుని మెల్లిగా డ్రైవర్గా పనిచేయడం మొదలుపెట్టాడు. తన తల్లిదండ్రుల గురించి అబద్ధం చెప్పి సెటిల్ అయిపోయాడు. ఆ తర్వాత తెలిసిన వ్యక్తుల ద్వారా ఓ యువతిని తాహిర్కి ఇచ్చి పెళ్లి చేసేందుకు ముందుకు రావడంతో ఇదే బంపర్ ఆఫర్ అనుకున్నాడు. తనకు ఓ కుటుంబం ఏర్పడుతుంది అనుకున్నాడు. చాలా రహస్యంగా తన తల్లిదండ్రులను మూడు నాలుగేళ్ల తర్వాత కలిసి వచ్చేవాడు. అయితే తను హైదరాబాద్లో ఉన్నానని మాత్రం మొదట చెప్పలేదు. అలా అలా కొంతకాలం గడిచిపోయింది. ఎంతలా అంటే నలుగురు పిల్లలు పుట్టారు. అయితే డోంగ్రీ సెషన్స్ కోర్టు మొదట సమన్లో జారీ చేసిన వాయిదాలకు వెళ్లలేదు. ఆ తర్వాత బెయిలబుల్, ఆ తర్వాత నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ అయ్యాయి. కానీ కోర్టు వాయిదాలను మాత్రం ఎగ్గొట్టాడు. అతనికి కోర్టుకు వెళ్లే ఉద్దేశం లేదు. ఇక పోలీసులైతే అతని కుటుంబం చుట్టూ తిరిగినా కూడా ఫలితం లేకుండా పోయింది. బెయిల్ షూరిటీగా ఉన్నా కూడా తనకు తెలియదని తాహిర్ పారిపోయాడని కోర్టుకు చెప్పాడు. దీంతో పోలీసులు వేట మొదలు పెట్టారు. కానీ తాహిర్ మాత్రం తన సొంత ప్రాంతం గురించి చెప్పకుండా జాగ్రత్త పడ్డాడు. పోలీసులు తల్లిదండ్రులను సంప్రదించినా కూడా లాభం లేకుండా పోయింది. సోదరి సోదరులు కూడా తాహిర్ గురించి తెలియదన్నారు. దీంతో కేసు ఏళ్ల తరబడి అలాగే ఉండిపోయింది. తాహిర్పై నాన్ బెయిలబుల్ వారెంట్తో అరెస్టు చేసేందుకు పోలీసులు ఎంత కష్టపడ్డా కూడా ఫలితం లేకుండా పోయింది. ఏడాది క్రితం కోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడంతో క్రైమ్ బ్రాంచ్ ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగాయి. దాదాపుగా ఏడాది పాటు ఎంత వెతికినా కూడా దొరకని తాహిర్ కోసం స్పెషల్ టీంలోని కొంతమంది ఏకంగా డోంగ్రీలోని తాహిర్ ఇంటి పక్కన ఓ గదిని అద్దెకు కూడా తీసుకుని దిగారు. చుట్టుపక్కల వారికి సాయం చేస్తూ నలుగురితో మంచి అనిపించుకున్నారు. ఆ క్రమంలోనే తాహిర్ తల్లి నాలుగేళ్ల క్రితం చనిపోయిందని పోలీసులకు తెలిసింది. మజ్జిగావ్ శ్మశాన వాటికలో అంత్యక్రియలు జరిగినట్లు కూడా తెలుసుకున్నారు. దీంతో కాలనీలో ఉన్న టీం తమ బాస్కు సమాచారం ఇవ్వడంతో వాళ్ళు శ్మశాన వాటికకు వెళ్లి విచారించగా తాహిర్ హాజరయ్యాడని తెలిసింది. కానీ అతను ఎక్కడ ఎలా ఉంటాడనేది ఎవ్వరూ చెప్పలేదు. దీంతో పోలీసులు మూడు నెలల పాటు కళ్యాణ్ మ్యాన్షన్ కాలనీలో ప్రతి ఒక్కరితో పరిచయం పెంచుకోగా అప్పుడే తాహిర్ చిన్ననాటి స్నేహితుడు రహీం ఉన్నాడని పోలీసులకు తెలిసింది. దీంతో ఆ పోలీసుల్లోనే ఓ వ్యక్తి రహీంకు క్లోజ్ ఫ్రెండ్ గా మారాడు. ఫ్రీగా మద్యం నుంచి విందులు ఆఫర్ చేసి బోల్తా కొట్టించాడు. మెల్లిగా రహీం తన చిన్ననాటి స్నేహితుడి గురించి మాట్లాడటం మొదలుపెట్టాడు. అంతేకాదు అతని నుంచి ఫోన్ నెంబర్ను కూడా రహస్యంగా సేకరించారు. అయితే ఆ తర్వాత ఓ రోజు హైదరాబాద్లోని టోలీ చౌక్లో ఉంటున్నాడు, తాహిర్ డ్రైవర్గా పనిచేస్తున్నాడని బాంబు పేల్చాడు రహీం. అయితే ఎగ్జాక్ట్ లొకేషన్ మాత్రం చెప్పలేకపోయాడు. అతని ఫోన్ నెంబర్ను ట్రేస్ చేయగా పశ్చిమ బెంగాల్ నుంచి ప్రయాణిస్తున్నట్లు గుర్తించారు. ఆ తర్వాత మధ్యప్రదేశ్లో ఉన్నట్లు తేలింది. అతను డ్రైవర్గా పనిచేస్తూ వెళ్లాడని గుర్తించారు. తాహిర్ వచ్చేటప్పటికి వారం పాటు ముంబై డొంగ్రీ పోలీసులు టోలీ చౌకీలో మకాం వేశారు. స్థానిక పోలీసుల సాయంతో వందల సీసీటీవీ ఫుటేజ్లను గమనించగా ఓ లారీలో ఉన్న డ్రైవర్ తాహిర్ను గుర్తించారు. వెంటనే అతన్ని ఫాలో కూడా అయ్యారు. ఈలోపు స్థానిక పోలీసులు తాహిర్ గురించి సమాచారం కూడా సేకరించారు. నలభై ఏళ్లుగా ఎక్కడే ఉంటున్నారని చెప్పుకొచ్చారు. అంతేకాదు పెద్ద కూతురు డాక్టర్ అయ్యింది, డెంటిస్ట్ గా పనిచేస్తోంది. రెండవ కూతురు ప్రభుత్వ స్కూల్ టీచర్, చిన్న కూతురు బ్యూటీ పార్లర్ పెట్టుకుని బ్యూటీషియన్ గా పనిచేస్తోంది. ఇక కొడుకేమో ఇంటీరియర్ డెకరేటర్ కాంట్రాక్టర్ గా పనిచేస్తూ స్థిరపడ్డాడు. కానీ తన కుటుంబం బాగానే సెటిల్ అయినా కూడా డ్రైవర్ గా పనిచేయడం మాత్రం మానలేదు. ఆరోగ్యంగా ఉండడంతో పాటు నేషనల్ పర్మిట్ లారీలు నడపడం వల్ల భారీగా ఆదాయం వస్తూ ఉండడంతో తాహిర్ అరవై ఐదేళ్లు వచ్చినా పని చేస్తూనే ఉన్నాడని టోలీ చౌకీ పోలీసులు వివరాలు రాబట్టారు. ఇక డ్యూటీ దిగి ఇంటికి చేరుకున్న తాహిర్ను ఉదయమే క్రైమ్ బ్రాంచ్ ఎస్ఐ తన టీంతో పాటు లోకల్ పోలీసుల మద్దతుతో వెళ్లి తలుపు కొట్టారు. కోర్టు సమన్లు అందజేయడంతో షాక్ అయ్యాడు. కోర్టు నోటీసు చదివిన పెద్ద కూతురుకు మతిపోయింది. ఎందుకంటే తన తండ్రి చాలా నిమ్మలస్తుడు అనుకునేది. అయితే హత్యాయత్నం కేసులో బెయిల్ మీద వచ్చి నలభై ఏళ్లుగా తప్పించుకు తిరుగుతున్నాడని తెలిసి అవాక్కయింది. ఇటు తాహిర్ మాత్రం తనపై కేసున్నమాట వాస్తవమే, కానీ తానెవరిని చంపబోయానో గుర్తులేదు, అతని పేరు కూడా నాకు తెలియదన్నాడు. పోలీసులు వివరాలు చెప్పడంతో తాను కోర్టుకు వస్తానన్నాడు. బట్టలు సర్దుకొని పోలీసుల వెంట ముంబై వెళ్లాడు. డోంగ్రీ సెషన్స్ కోర్టులో ప్రవేశపెట్టగా ఇరవై రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించింది న్యాయస్థానం. అతనిపై విచారణ ముగించి శిక్ష ఖరారు చేయాలని ప్రభుత్వ న్యాయవాది కోర్టును కోరారు. అంతేకాదు, పిటిషనర్ కూడా ఇప్పుడు వృద్ధుడు కావడం మరో విశేషం. అలా నలభై ఏళ్ల తర్వాత పోలీసులకు చిక్కి వృద్ధాప్యంలో జైలుకి వెళ్లాడు తాహిర్. ఈ కేసు ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన సంచలనం సృష్టించింది. అయితే ఇక్కడ మనం మెచ్చుకోవాల్సింది ముంబై పోలీసుల ఆపరేషన్ను. ఎంతో మంది పోలీసులు మారినా రిటైర్మెంట్ అయినా కూడా క్రైమ్ బ్రాంచ్ ఏకంగా తాహిర్ ఇంటి పక్కన ఇంటిని అద్దెకి తీసుకుని చేసిన ఆపరేషన్ ఏడాది తర్వాత సక్సెస్ కావడం మాత్రం సూపర్ అని చెప్పొచ్చు. డ్యూటీ పట్ల నిబద్ధతను అందరూ కొనియాడుతున్నారు. మరోవైపు తండ్రి తాహిర్ మీద కేసు ఉందని పోలీసులు అరెస్టు చేయడంతో మంచి లాయర్ని పెట్టి విడిపించుకునే ప్రయత్నం చేస్తోంది అతని పెద్ద కూతురు. డాక్టర్గా స్థిరపడ్డ తాహిర్ కూతురు తండ్రిని జైల్లో చూడలేక బాధపడుతోంది. ముంబైలోని బంధువుల ఇంట్లో ఉంటూ తండ్రిని విడిపించుకునేందుకు సాయశక్తులా ప్రయత్నించడం విశేషం. మొత్తానికి అప్పట్లో ఏకంగా అమ్మ, నాన్న, తమ్ముడు, సోదరి ఇలా అందరినీ వదిలేసి గాయబ్బయ్యాడు. మళ్లీ కోర్టు మొహమే చూడొద్దనుకున్నాడు తాహిర్. ముంబై నుంచి టోలీ చౌకీకి మకా మార్చాడు. ఇక్కడ పెద్ద ఫ్యామిలీనే సెట్ చేసుకున్నాడు. అయినా సరే ఓ కేసు మీద పడితే పోలీసుల నుంచి తప్పించుకోలేరు అనేది మాత్రం నిజం. అందుకే ఈ వీడియో. మరి ఈ కేసుపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.